విన్నర్స్ ఫౌండేషన్కి ముఖ్యము బీజము మేము ఇవన్నింటికీ కారణభూతమైనటువంటి వెంకటరామిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ప్లీజ్ welcome to Venkatarama Reddy గారు. అంత కరతాళ ధ్వనులతో welcome చేద్దామమ్మా. బి క్లాస్, బి క్లాస్ మాకు సేవా పాఠాలు నేర్పించారు రెండు వేల రెండో సంవత్సరంలో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు కదా, దానికి ప్రత్యక్ష సాక్ష్యం మా గురుజీ వెంకటరామిరెడ్డి గారు. వారికి స్వాగతం పలుకుతూ, కాబట్టి ఇలా బీడిఎల్ యొక్క ప్రయాణంలో మాకు ఒకరోజు చెప్పారు ఆయన. రెండు వేల రెండో సంవత్సరం ఉగాది రోజున ఒక మాట చెప్పేవారు వెంకటరామిరెడ్డి గారు. ఎప్పుడు కూడా మన విన్నర్స్ విన్నర్స్ అనేది ఎప్పుడు కూడా ఎవరెస్ట్ శిఖరం ఎత్తులో ఉండాలి ఆలోచన అన్నీ కూడా ఎప్పుడు కూడా తక్కువ తక్కువ స్థాయిలో ఉండకూడదు అని చెప్పేవారు. అలానే రెండు గుణాలు ఉంటాయి మనుషుల్లో అని చెప్పారు. ఒకటి మంచి, రెండు చెడు. కాబట్టి చెడు గుణంతో మనకి సంబంధం లేదు. ఎప్పుడు కూడా మంచి గుణాలు ఉన్న వ్యక్తి ఎప్పుడైతే సహవాసం చేస్తామో అలాంటి వ్యక్తుల్ని ఆధ్యాత్మికంగా పెంచుకుంటూ వాళ్ళ కనుక సేమ్ వైపు కనుక మళ్ళించగలిగితే ఈ సమాజానికి మనవంతుగా మనము ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి రెండు వేల రెండో సంవత్సరం ఉగాది రోజున మాకు వెంకటరామిరెడ్డి గారు బోధన చేశారు. ఆ బోధన ఈరోజు Raghu Arikapudi ఈరోజు మీరు మాట్లాడిన అన్నీ కూడా వారి దగ్గర నుంచి వచ్చిన నేర్చుకున్నటువంటి అభూషణలు.